Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమో వెంకటేశాయ. Machiraju Bhakti YouTube channel ప్రేక్షకులందరికీ వికారి నామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. ఈ వికారి నామ సంవత్సరంలో ధనుస్సు రాశి వాళ్ళకి రాశి ఫలితాలు ఎలా ఉంటాయో, వాళ్ళు ఎలాంటి పరిహార మార్గాలు పాటిస్తే సంవత్సరం మొత్తం చేపట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ధనుసు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 6, అవమానం 1. ప్రధానంగా గోచార గ్రహాలైనటువంటి గురువు, శని, రాహువు, కేతువు ఈ 4 గ్రహాల యోగాన్ని మనం పరిశీలిస్తే గురువు ఈ సంవత్సరం నవంబర్ 4 వరకు ద్వాదశ స్థాన సంచారం చేస్తూ లోహమూర్తిగా ఉన్నాడు. గురువుకి 12వ స్థాన సంచారం పెద్దగా యోగించదు. దానివల్ల ధనం ఎక్కువగా ఖర్చు అవుతుంది. అయితే ఆ ధనం శుభ కార్యక్రమాల కోసం ఖర్చు అవుతుంది. మీ ఇంట్లో పెళ్లి పెట్టుకున్న, ఇలాంటి ప్రత్యేకమైన శుభ కార్యక్రమాలు పెట్టుకున్న ఆ శుభ కార్యక్రమాల కోసం ధనాన్ని ఖర్చు చేయటానికి ఈ సంవత్సరం అవకాశం ఎక్కువగా ఉంది. నవంబర్ 4వ తారీఖు తర్వాత నుంచి గురువు జన్మంలో సంచారం చేస్తున్నాడు, సువర్ణమూర్తిగా ఉన్నాడు. జన్మంలో సంచారం యోగించకపోయినప్పటికీ సువర్ణమూర్తిగా ఉన్నాడు కాబట్టి శ్రమతో విజయాలను సాధిస్తారు. ఆర్థికంగా మీరు కష్టపడితే డబ్బులు సంపాదిస్తారు. ఎక్కువ కష్టపడితే రకరకాల మార్గాలలో ధన ఆదాయాన్ని పెంపొందింపజేసుకోవటానికి ఈ గురు బలం అనేది విశేషంగా సహకరిస్తుంది. నవంబర్ 4వ తారీఖు తర్వాత మాత్రం సువర్ణమూర్తిగా ఉన్నటువంటి గురువు ప్రభావం వల్ల కష్టే ఫలి అన్న సూక్తిని మీరు యథార్థంగా నిరూపించి చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే శని సంచారాన్ని మనం పరిశీలిస్తే శని ఈ సంవత్సరం ప్రారంభం నుంచి జనవరి 23 వరకు జన్మంలో సువర్ణమూర్తిగా ఉన్నాడు. సువర్ణమూర్తిగా ఉన్నాడు, యోగిస్తాడు. అయితే జన్మంలో ఉన్నాడు. జన్మంలో ఉన్నాడు కాబట్టి ఏలిన నాటి శని ప్రభావం ఉంది. ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువగా ఉండేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. శారీరకంగా, మానసికంగా అనారోగ్య సమస్యలు కలిగే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి, వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి ఎంత కష్టపడ్డా సరే సరైన ప్రతిఫలం లభించక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. కళాకారులకు కూడా ఇది పరీక్షాకాలంగా చెప్పుకోవచ్చు. సినిమా, టీవీ, మీడియా రంగాల్లో ఉన్న వాళ్ళకి, క్రీడా రంగంలో ఉన్న వాళ్ళకి ఎంత కష్టపడ్డా కూడా ఊహించని విధంగా సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. పేరు ప్రతిష్టలు రావటం ఆలస్యం అవుతూ ఉంటుంది. మరి ఈ సమస్యల నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? ఏలిన నాటి శని ప్రభావం తగ్గి మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఏం చేయాలి? ప్రత్యేకంగా మీరు ప్రతి శనివారము కూడా నల్లటి గోవుకి పచ్చగడ్డి ఆహారంగా తినిపించాలి. నల్లటి గోవుకి పచ్చగడ్డి ఆహారంగా ప్రతి శనివారం తినిపించి ఆ గోమాత చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ఏలినాటి శని ప్రభావం మొత్తం తగ్గిపోయి శని మీకు చక్కటి శుభ ఫలితాలు కలిగిస్తాడు. అలాగే రాహు సంచారాన్ని మనం పరిశీలిస్తే ఈ సంవత్సరం చివరి వరకు కూడా సప్తమ స్థాన సంచారం చేస్తున్నాడు. సప్తమ స్థానంలో తామ్రమూర్తిగా ఉన్నాడు.
సప్తమ స్థాన సంచారం యోగించదు. తామ్రమూర్తిగా ఉన్నాడు. సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. దంపతుల మధ్య గొడవలు పెరిగేటటువంటి సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. చిన్న మాటే పెద్ద వివాదాలు అవ్వటానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి దాంపత్యంలో వచ్చే విభేదాభిప్రాయాలను తొలగింపజేసుకోవాలంటే ఏం చేయాలి? కుటుంబ సభ్యుల మధ్య వచ్చే గొడవల నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? ప్రత్యేకంగా రాహువుని ప్రసన్నం చేసుకోవాలి. రాహువుని ప్రసన్నం చేసుకోవాలంటే శుక్రవారం పూట అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఆలయ ప్రాంగణంలో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించాలి. ప్రతి శుక్రవారం కూడా మీకు దగ్గరలో ఉన్న అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఆలయంలో 6 ఒత్తులు విడివిడిగా వేసి నువ్వుల నూనె పోసి దీపం పెట్టండి. రాహు తప్పకుండా అనుకూలిస్తాడు. రాబోయే విభేదాభిప్రాయాలను తొలగింపజేస్తాడు. తప్పకుండా మీకు విజయం కలుగుతుంది. అలాగే కేతువు ప్రభావాన్ని పరిశీలిస్తే కేతువు సంవత్సరాంతం వరకు జన్మంలో ఉన్నాడు, సువర్ణమూర్తిగా ఉన్నాడు. జన్మంలో ఉండటం వల్ల అనుకోని అనారోగ్య సమస్యలు కలిగించినప్పటికీ సువర్ణమూర్తిగా ఉన్నాడు కాబట్టి తొందరగానే వాటి నుంచి బయటపడతారు. అనారోగ్య సమస్య వస్తుంది, అంతలోనే తగ్గిపోతూ ఉంటుంది. అసలు అనారోగ్యం అనేది రాకుండా ఉండాలంటే కేతువును ప్రసన్నం చేసుకోవాలి. కేతువును ప్రసన్నం చేసుకోవాలంటే మంగళవారం పూట మీ గృహంలో పడమర దిక్కులో ఒక దీపాన్ని వెలిగించాలి. ప్రతి మంగళవారము కూడా ఇలా దీపం పెడుతూ ఉండండి. కేతువు యోగిస్తాడు, అనారోగ్య సమస్యలను తొలగింపజేసుకోవచ్చు. మొత్తం మీద పరిశీలిస్తే ధనుసు రాశి వాళ్ళు మాత్రం ఏలిన నాటి శని ప్రభావం వల్ల శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువగా ఉంటుంది. కాబట్టి బాగా శ్రమ ఎక్కువ చేయాలి. దానితో పాటుగా భగవంతుణ్ణి స్మరించుకుంటూ ఉండాలి. ఇలా చేస్తే తప్పకుండా శుభ ఫలితాలు కలుగుతాయి. భగవత్ అనుగ్రహం మీ మీద ప్రసరిస్తుంది. ఇంకా మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా machiraju bhakti యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.